ఇక దీనితో పాటుగా ప్రధానంగా కూడా మరొక అంశం కూడా చక్కర్లు కొడుతున్నది సోషల్ మీడియాలో. ఇక నిన్న చూసిన దాన్ని చూసినప్పటి నుండి కాస్త నాకెందుకో ఒక మాట అనిపించింది. ఈ రోజు తెలంగాణ రాష్ట్రం ఊరుకుంటే ఊర ఇటెట్రమ్మంటే ఇల్లంతా నాదే అన్నట్టుగా ఈ తెలంగాణ రాష్ట్రంని గిట్ల చేస్తే ఎట్లా అనేది ప్రధానంగా కూడా మనం ఆలోచిస్తున్నాం. ఒక్కసారి చార్మినార్కు కళాతోరణానికి సంబంధించి కేటీఆర్ ఏం మాట్లాడిండు, కేటీఆర్ ఏమన్నాడు, ఒక్క వన్ మినిట్ బయట ఉంది, ఒక్కసారి వినాలి మీరు నా కోసం.
चार मीनार है, ना सिर्फ ना सिर्फ हिंदुस्तान में बल्कि पूरे दुनिया में चार मीनार और हैदराबाद दोनों एक दूसरे के साथ ऐसे जुड़े हुए हैं जिनको कोई अलग नहीं कर सकता। आज तेलंगाना की जो लोगो है, ऑफिशियल लोगो, उसमें से चार मीनार हटाने की और काकतीया आर्च हटाने की जो कोशिश हुकूमत कर रही है, तेलंगाना की कांग्रेस की हुकूमत, इसको हम पूरी तरह से इसकी मुखालिफत करते हैं और मैं डिमांड करता हूं इस हुकूमत की और खास यहाँ की चीफ मिनिस्टर रेवंत रेड्डी।
ఏమంటున్నాడు అంటే ప్రపంచంలోనే హైదరాబాద్కు చార్మినార్కు విడదీయరాని బంధం ఉంది, అది అలాంటి చార్మినార్ను కాకతీయ కళాతోరణం రాజముద్ర నుండి తీసేసే అవసరం ఏమొచ్చింది, ఈ నిర్ణయాన్ని రేవంత్ రెడ్డి అనే వ్యక్తి పూర్తి స్థాయిలో వెనక్కి తీసుకోవాలని కేటీఆర్ డిమాండ్ చేస్తున్నాడు. అర్థమైందా? ఇది విషయం అన్నట్టు. ఇక.